ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి కేదార్ కిషోర్ కేసుని పూర్తి చేసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. అప్పుడే కౌశికి ఈరోజు డే అంతా నాకు ఆఫీస్లో చాలాలోనే సరిపోయింది, చాలా స్ట్రెయిన్గా ఉన్నాను అని కౌశికి చెబుతుంది. ఫేక్ న్యూస్ కోసం నువ్వెందుకు అక్క ఛానల్కి వెళ్ళడం, నువ్వు ఇంట్లో ఉండి జరిపించవచ్చు కదా అని కేదార్ అంటాడు. ఏంటి ఫేక్ న్యూసా అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును, కిషోర్ కేసులో కిషోర్ని హత్య చేసిన వాళ్ళని పట్టుకున్నామని ఫేక్ న్యూసే కదా అక్క టీవీలో వచ్చింది, అది మీరే కదా టెలికాస్ట్ చేసింది అని కేదార్ అంటాడు. అయ్యో, ఈ కేదార్ అంటే ఇలా మాట్లాడుతున్నాడు అని తల పట్టుకుంటుంది. ఏంటి కేదార్, నేను ఫేక్ న్యూస్ టెలికాస్ట్ చేశాను అని జేడీ టీంకి నాకు తప్పిస్తే ఇంకెవరికీ తెలియదు. మరి ఈ న్యూస్ నీకెలా తెలిసింది? అసలు మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు కదా, చెప్పండి. మీరు నా దగ్గర ఏం దాస్తున్న విషయం ఏంటో చెప్పండి. సడన్గా వస్తారు, సడన్గా వెళ్తారు, అప్పుడే మాయమైపోతారు. కానీ సండేస్ కూడా పని ఉందని చెప్పి ఎక్కడికో వెళ్తారు, వస్తారు, సడన్గా ఏదేదో చెప్పి వెళ్తుంటారు, వస్తూ ఉంటారు. అసలు నా దగ్గర ఏం దాస్తున్నారో చెప్పండి అని కౌశికి అడగటంతో, దాయడానికి మా దగ్గర ఏముంది వదిన, అవన్నీ మీరేవి మనసులో పెట్టుకోకండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పద కేదార్ మనము రెస్ట్ తీసుకుందాము అని దాత్రి కేదార్ వెళ్తూ వెళ్తూ వదినకి డౌట్ వచ్చినట్లుగా ఉంది, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కేదార్ అని దాత్రి మాట్లాడుతూ వెళ్తూ ఉంటుంది. అలాగే దాత్రి అని కేదార్ చెబుతూ ఉంటే అప్పుడే కౌశికి జేడి అంటూ పిలుస్తూ వెనకాలే వస్తూ ఉండటంతో ఏంటి అని దాత్రి ఒక్కసారిగా పలుకుతూ ఉంటుంది. అయ్యయ్యో జేడి అని పిలవగానే నేను ఇలా పలికేశానేంటి అని దాత్రి టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే కౌశికి వీళ్ళ వైపు అలా చూస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడే ఇక దాత్రి జేడి ఇద్దరు ఒక్కరేనన్న విషయం కౌశికి తెలిసిపోతుందా, లేకుంటే దాత్రి మళ్ళీ ఏదో ఒక అబద్ధం చెప్పి తప్పించుకుంటుందా అంది.